అందరికీ నమస్కారం అండి. కాంగ్రెస్ MP చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు బీజేపీ మహా అయితే ఇంకొక పదిహేను సీట్లు గెలుస్తుంది కావచ్చు అసెంబ్లీలో భవిష్యత్తులో అని చెప్తున్నారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు, భవిష్యత్తులో మీకు ఎంపీ సీట్ వస్తుందా? అసలు మీరు గెలుస్తారా? అది ఆలోచించుకోండి. మహా అయితే పది పదకొండు పెరగవచ్చు బీజేపీకి అంటున్నారు. బీజేపీకి అరవై నుంచి అరవై ఐదు సీట్లు పెరుగుతాయి. మీరు ఇప్పుడున్న స్థానం నుంచి ఐదుకు తరుగుతారు. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే జనాలలో వ్యతిరేకత ఉంది. గ్రామాలలో బీజేపీ ఎక్కడ ఎక్కడుంది అంటున్నారు. గ్రామాలలో బీజేపీ గురించి చెప్పేటువంటి బీజేపీ కార్యకర్తలు ప్రతి ఒక్క గ్రామస్తుని తెలియజేస్తున్నారు. ఎందుకంటే గ్రామాల్లో ఇచ్చేటువంటి రోడ్లు కానీ, సీసీ రోడ్లు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, గ్రామ పంచాయతీ నిధులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సన్నబియ్యం కావచ్చు, ఇవన్నీ కూడా గ్రామాలలో కూడా తెలిసిపోయింది. మీ నాటకాలు ఇక సాగవండి. మీరు ముందు స్థానిక సంస్థలు పెట్టండి, మీ గెలిపేందో చూపించండి ఫస్ట్, మీ దమ్మేందో. బీజేపీ దగ్గర దగ్గర ఇద్దరు సీఎంలు ఓడించింది అసెంబ్లీలో, గత సీఎంని, ప్రస్తుత సీఎంని, సీఎం బిడ్డను కూడా ఓడించిన చరిత్ర ఉంది. ఇది తెలుసుకోండి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. జై హింద్, జై భారత్.